టాలీవుడ్లో stylish and talented anchor Anasuya Bharadwaj గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. యాంకరింగ్తో కెరీర్ స్టార్ట్ చేసి ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ పై సందడి చేస్తుంది. ఈ మధ్య సినిమా అవకాశాలను బాగా అందుకుంటుంది. అనసూయ కెరీర్ యాంకరింగ్తో స్టార్ట్ అయింది. జబర్దస్త్ షో ద్వారా తన యాంకరింగ్తో ఎంతో మంచి పాపులారిటీని సంపాదించుకుంది. ఆ తర్వాత సినిమాలలో అవకాశాలను అందుకుంటూ నటిగా నిరూపించుకుంటుంది. స్మాల్ స్క్రీన్ నుంచి సిల్వర్ స్క్రీన్ కి అనసూయ జర్నీ సూపర్ సక్సెస్ఫుల్ గా ఉంది. అనసూయ క్షణంలో చేసిన పర్ఫార్మెన్స్ కి క్రిటిక్స్ మరియు ఆడియన్స్ నుంచి ప్రశంసలు అందుకుంది. ఆ మూవీ తర్వాత రంగస్థలంలో రంగమ్మత్త పాత్ర చేసి ఇంకా క్రేజ్ ను సంపాదించుకుంది. ఆ తర్వాత వరుసగా సినిమా ఆఫర్లను అందుకుంది. పుష్ప, దర్జా, మైకేల్ వంటి సినిమాలలో డిఫరెంట్ రోల్స్ చేసి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అయితే అనసూయ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటుంది. తనకు సంబంధించిన ప్రతి విషయాన్ని షేర్ చేస్తూ ఉంటుంది. అలాగే తనపై నెగటివ్ కమెంట్స్ చేసే వారికి అదే రేంజ్ లో కౌంటర్ ఇస్తూ ఉంటుంది. రీసెంట్ గా అలాంటిదే ఒక ఇన్సిడెంట్ జరిగింది. మార్చి 15వ తేదీన దేశవ్యాప్తంగా హోలీ సంబరాలు ఘనంగా జరిగాయి. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు ఈ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా అనసూయ హోలీ ఈవెంట్ లో పాల్గొంది. హైదరాబాద్ లో జరిగిన ఈ ఈవెంట్ కి స్పెషల్ గెస్ట్ గా వెళ్ళింది. ఈ సెలబ్రేషన్స్ లో అనసూయ తన ఎనర్జీ, హ్యాపీనెస్ తో అందరినీ అట్రాక్ట్ చేసింది. అయితే అక్కడ ఓ ఆకతాయి అనసూయను ఆంటీ అని పిలిచాడు. అనసూయకు ఆంటీ అని పిలిస్తే చాలా కోపం వస్తున్న సంగతి తెలిసిందే. దీంతో అందరి ముందే అతనికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. దమ్ముంటే స్టేజ్ పైకి రా అంటూ సవాల్ విసిరింది. నన్ను రెచ్చగొడితే ఎలా ఉంటుందో చూపిస్తాను అని, ఏంటి భయంతో ప్యాంటు తడిచిపోతుందా, అయితే వాష్రూమ్ కి వెళ్ళు అన్నట్లుగా సైగ చేసింది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియోని చూసిన నెటిజన్లు, అభిమానులు రకరకాలుగా స్పందిస్తున్నారు. కొందరేమో అనసూయకు సపోర్ట్ చేస్తుంటే మరికొందరు వ్యతిరేకంగా కమెంట్స్ పెడుతున్నారు.